హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమలలో తీవ్ర అపచారం ఎంత దారుణమా అంటూ ఆగ్రహంలో భక్తులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. తిరుమల తిరుపతిలో గత కొన్ని రోజులుగా తీవ్ర అపచారం అయితే జరుగుతోందంటూ వార్తలు బయటకు వచ్చాయి. వివరాలు చూస్తే, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు అంటే కోట్లాది మంది భక్తులకు ఎంతో పరమ పవిత్రమైనది. అలాంటిది లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలపడంపై ఇప్పుడు తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు వినియోగిస్తున్నట్లుగా N D D B National Dairy Development Board నివేదిక తేల్చడం గమనార్హం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలోనే భక్తుల మనోభావాలు దెబ్బతీసేలాగా ఈ వ్యవహారం నడిచిందంటూ టీడీపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. దీనికి సంబంధించి సర్టిఫికెట్ కూడా చూపిస్తున్నారు, అది కూడా ఒకసారి చూద్దాం. వైఎస్ఆర్సీపీ హయాంలో ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ నిర్ధారించిన నివేదికలను టీడీపీ నేతలు తాజాగా బయటపెట్టారు. నివేదికల్లో పొందుపరిచిన అంశాలను ప్రస్తావిస్తూ మాజీ సీఎం జగన్పై తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. లడ్డూల్లో నెయ్యిపై జూలై ఎనిమిదిన రెండు వేల ఇరవై నాలుగు జూలై ఎనిమిదిన ల్యాబ్కు పంపించగా జూలై పదిహేడవ తేదీన ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ నివేదిక ఇచ్చిందన్నారు. ఈ ఆవు నెయ్యిలో సోయాబీన్, పొద్దుతిరుగుడు పువ్వులు సంబంధించి అది, అలాగే ఆలివో, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె, బీఫ్ టాలో, పామాయిల్, పందికొవ్వు కూడా ఇందులో ఉన్న ఇందులో వాడినట్లుగా నివేదికలో స్పష్టమైందని ఆనం పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ ద్వారా వైఎస్ఆర్సీపీ బండారం బట్టబయలైందన్నారు. నెయ్యి కొనుగోళ్లలో ఎలాంటి నాణ్యత పాటించడం లేదని ఆధారాలతో సహా నిరూపించారు. నాణ్యమైన నెయ్యికి వెయ్యి రూపాయలకి పైగా ఖర్చు అవుతుందని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేవలం మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి టెండర్లు పిలిచిందని ఆనం తెలిపారు. నలుగురికి నెయ్యి టెండర్ కాంట్రాక్ట్ ఇచ్చారని, నాణ్యమైన నెయ్యికి మూడు వందల ఇరవైకి ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా అంటూ ప్రశ్నించారు. లంచాల కోసం పదిహేను వేల కిలోల నెయ్యి టెండర్ ఇచ్చారని, ఆవు నెయ్యి విషయంలో ల్యాబ్ సర్టిఫికేట్ లేదన్నారు. నెయ్యి సర్టిఫికేషన్ కోసం డెబ్బై ఐదు లక్షలతో ల్యాబ్ పెట్టే పరిస్థితుల్లో లేరా అంటూ ఆనం నిలదీశారు. నెయ్యి విషయమై ఎన్డీబీ ఎన్డీడీబీ ల్యాబ్లో పరీక్షలు చేసిందన్నారు. నెయ్యిలో చేప నూనె, అలాగే పామాయిల్, గొడ్డు మాంసంలో వచ్చే పదార్థాలు కలిపినట్లు తేలిందన్నారు. నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపినట్లు నివేదికలో వెల్లడైందని ఆనం వెంకటరామరారెడ్డి వివరించారు. మరోవైపు శ్రీవారి లడ్డూ నాణ్యత అంశంపై టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను టీటీడీ మాజీ ధర్మకర్తల మండలి సభ్యుడు ఓవి రమణ తప్పుపట్టారు. శ్రీవారి లడ్డూకు ఉపయోగించే నెయ్యి సరఫరా టెండర్ను గతంలో ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి ఢిల్లీకి చెందిన ఆల్ఫా అనే సంస్థకి ఇచ్చారన్నారు. ఆల్ఫా సంస్థ విదేశాల నుంచి బటర్ ఆయిల్ దిగుమతి చేసి రకరకాల కెమికల్స్ ద్వారా ఆవు నెయ్యిగా టీడీపీకి సరఫరా చేసిందని ఆరోపించారు.
సరఫరా చేసిన నెయ్యిని నామమాత్రంగా పరీక్షించి వినియోగించేశారన్నారు. కోట్లాది మంది హిందువులను పరమ పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు వినియోగించడంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందువులకు జరిగిన ఈ భారీ ద్రోహాన్ని దేవుడు క్షమించడు. తిరుమల వెంకటేశ్వర స్వామిని ప్రార్థించే హిందువులకు లడ్డూలో జంతు కొవ్వును ఉపయోగించడం అనేది విశ్వాసం, నమ్మకానికి తీవ్ర ద్రోహమని చెప్పారు. ఇతర వర్గాలు నాస్తికులను ఉద్యోగులుగా టీటీడీ బోర్డులోకి అనుమతించడం వల్ల హిందువుల విశ్వాసాల పట్ల అవినీతి, అగౌరవం ఏర్పడుతుందని గతంలో మేము ఆందోళన చేశాం. ఈ వ్యవహారంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తక్షణమే విచారణ జరిపి నిజానిజాలు వెలికితీసి బాధ్యతలు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారన్నారు. ఇక తిరుమల పవిత్రతను కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని బండి సంజయ్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. అందరికీ తెలుసు, చాలా మంది భక్తులు కూడా తమ స్వంత అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. ఈ మధ్యకాలంలో టీడీపీ టీటీడీకి సంబంధించి లడ్డు నాణ్యత అయితే తగ్గిపోయిందని అనేక మంది భక్తులు అయితే చెప్పారు. ఇప్పుడు ఇది వివరాలతో సహా బయటపడింది. దీనికి సంబంధించి సర్టిఫికేట్ కూడా చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన ల్యాబ్ రిపోర్ట్ అయితే కనుక గీకి సంబంధించి నెయ్యికి సంబంధించి వాల్యూ ఫర్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ అయితే క్లియర్గా చూడొచ్చు, soybean, sunflower, olive olive oil సంబంధించి, అలాగే coconut oil, palm palm oil and beef tallow ఇవన్నీ కూడా, ఫిష్ ఆయిల్, కాటన్ సీడ్ ఇవన్నీ కూడా కలిసాయని అయితే కనుక ల్యాబ్ రిపోర్ట్ కూడా ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది.